హలో నమస్తే అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు కార్పోరేషన్ లిమిట్స్లో అండి పొత్తూరు అనే విలేజ్లో అండి ఒక మంచి ఓపెన్ ప్లాట్లు అయితే చూస్తున్నామండి. ఇది మనకి bank ఆక్షన్లో అయితే వస్తున్నాయండి. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ పొత్తూరుకి దగ్గరలో అండి ఔటర్ రింగ్ రోడ్ పడే ఛాన్స్ ఉందండి. సో ప్లాన్ కూడా ప్రపోజ్ అయిపోయింది ఆల్రెడీ. సో దీనికి సంబంధించి అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది గుంటూరు కార్పొరేషన్ లిమిట్స్లోకి వస్తున్నాయండి ఈ lands అన్నీ కూడా. ఇది కరెక్ట్గా లొకేషన్ వచ్చేసండి మనకి పొత్తూరులో వస్తున్నాయండి. పొత్తూరు అండి, మనకి పొత్తూరు దగ్గరలోనే మనకి ఔటర్ రింగ్ రోడ్ ప్లాన్ కూడా ప్రపోజ్ అయిందండి. మీకు వీడియోలు చూపిస్తాను మ్యాప్ ఇవన్నీ కూడా. సో వీడియోని స్కిప్ చేయకండి ఎక్కడ కూడా. ఇవన్నీ కూడా అండి openplots అండి. ఇప్పుడు ఒకసారి మనం మ్యాప్లో చూద్దాం రింగ్ రోడ్ అనేది ఎక్కడ వస్తుంది అని కూడా మీరు చూడొచ్చండి. ఈ బ్లాక్ సర్కిల్ ఉంది కానీ ఔటర్ రింగ్ రోడ్ అండి. ఆ బ్లాక్ మార్క్ ఉంది కానీ అక్కడ పొత్తూరు lands అయితే ఉన్నాయండి. ఇప్పుడు మనం చూసే lands ఇక్కడే ఉన్నాయండి. ఆ ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరలో ఉన్నాయండి lands అయితే కనుక మనకి చాలా చాలా మంచి ప్రైస్కి వస్తున్నాయండి ఇప్పుడు bank ఆక్షన్లో. సో చూడొచ్చు మీరు plan, Amaravati outer ring road plan అండి ఇది. మనకి ఇక్కడే అండి openplots అయితే ఉన్నాయి. ఇదంతా కూడా అండి గుంటూరు డిస్టిక్ కిందకు వస్తుందండి, గుంటూరు జిల్లా అండి ఈ పొత్తూరు కూడా. ఇది హైవే నుంచి అండి 2.5 kilometers దూరంలో ఉంటుందండి. జస్ట్ 2.5 kilometers అండి హైవే నుంచి. సో చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి ఇదైతే కనుక. ఇది ఒక లేఅవుట్ ప్లాట్ అండి. ఇవన్నీ కూడా మొత్తం వచ్చేసండి ఇక్కడ 4600 గజాలు అయితే ఉందండి. 4600 గజాలు అండి ల్యాండ్, 4600 గజాలు ప్లాట్ అయితే ఉందండి. ఇది మనకి ప్రైస్ వచ్చేసండి గజం వచ్చేసండి 4000 అండి. ఒక గజం వచ్చేసి 4000 అండి. సో మనకి చాలా చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. అది bank auction ప్రాపర్టీ కాబట్టి మనకి ఇంత తక్కువగా వస్తుందండి. సో చాలా మంచి ప్రాపర్టీ అండి. మీకు కనుక ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.